నమస్తే అండి. DHANU RASI వారికి జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మూల 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదముకు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. భూములు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. ఈ వారం ఖర్చులు అధికంగా అవుతాయి. జాగ్రత్త వహించండి. మీకు ఉన్న సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కీలకమైన విషయాలు చర్చించేటప్పుడు మీకు నమ్మకంగా ఉన్నవారిని సంప్రదించండి. ఆదాయ మార్గాలు లభించే సమయంగా ఉంది. మీరు తీసుకునే నిర్ణయాల వలన అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీకు రుణాలు ఉన్నట్లయితే జాగ్రత్త వహించండి. ఆచితూచి వ్యవహరించండి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. కొన్ని సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. మీకు శత్రువులు కూడా మిత్రులుగా మారే సమయమనే చెప్పవచ్చు. కొత్త వ్యక్తులతో పరిచయాలు అవుతాయి. ఆర్థిక అభివృద్ధి అవ్వడానికి కృషి చేస్తారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. సమయస్ఫూర్తితో ఉండండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి అనుకున్న లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారములకు ఇది మంచి సమయమని చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్తితో ఉండండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహాలు చేసుకునే వారికి అనుకూలమైన సమయంగా ఉంది. వివాహేతర సంబంధముల వలన చాలా సమస్యలు ఎదుర్కొంటారు. కొన్ని విలువైన పనులు చేసేటప్పుడు జీవిత భాగస్వామిని సంప్రదించండి. వాహనాల మీద వెళ్లేవారు రాత్రి సమయంలో ప్రయాణాలు చేయవద్దు. మంచి సమయంగా లేదు. ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉండండి. మీకు కుదిరినప్పుడు విష్ణు సహస్రనామాన్ని చదవండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.